మనం ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నది 19 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల ఆయిల్ పామ్ తోట. ఈ తోటలో ప్రతి మొక్కలో అంటే చూసినప్పుడు ఈ గ్యానోడర్మా లక్షణాలు కనపడ్డాయి. మొదటగా ఈ గ్యానోడర్మా అనే శిలీంధ్రం వల్ల బేసల్ స్టెమ్ రాట్ అనేది ఆయిల్ పామ్లో రావటం జరుగుతుంది. ఇది ముఖ్యంగా భూమి నుంచి వేరుకి వ్యాపించి దాని ద్వారా కాండం, ఆ తర్వాత పైకి ఆ ఆకుల మీద ఉధృతంగా ఎఫెక్ట్ ఉంటుంది. ఇది వ్యాధి స్టార్ట్ అయింది వచ్చింది అనేది కూడా రైతుకి తెలియదు. ఎందుకంటే ఇది వేరు వ్యవస్థ ద్వారా వెళ్ళేసి కుళ్ళి అంటే 50 నుంచి 60% మొక్క దెబ్బతిన్న తర్వాతే ఈ వ్యాధి లక్షణాలు అనేది బయటకు కనపడతాయి. గ్యానోడర్మా అనేది వ్యాధి అనేది రావటం జరిగితే మొక్క 43% దాని ఈల్డ్ అనేది దెబ్బతింటుంది. దీని లక్షణాలు గమనించినట్లయితే మొదటగా ఈ గ్యానోడర్మా శిలీంధ్రం అనేది భూమి నుంచి వేరు వ్యవస్థలోకి ప్రవేశించి దాని తర్వాత అక్కడున్న వేరు కణజాలాన్ని దెబ్బతీస్తుంది. దాంతోపాటు వేరును కూడా కుళ్ళింపజేసి మనమైతే ఎప్పుడైతే పట్టుకుంటామో పొడి లెక్క నల్లగా మారిపోతుంది. కాండంలో కూడా మొత్తం కణజాలాన్ని దెబ్బతీసేసి అక్కడ ఉన్న కుళ్ళింపజేసి స్మెల్ అనే అవకాశం వస్తుంది. కొన్నిసార్లు ఆ కాండం నుంచి కూడా జిగురు లాంటి పదార్థం అనేది బయటికి కనపడుతూ ఉంటుంది. ఆకుల మీద లక్షణాలు చూసుకుంటే చివరున్న ఆకులు మొత్తం వంగిపోయి ఆ పసుపు నుంచి నారింజ రంగులోకి మారి వేలాడటం జరుగుతుంది. కొన్నిసార్లు మధ్యలో ఉన్న ఈనెలు అంటే మధ్యలో ఉన్న మట్ట కూడా తెగి పడిపోవటం జరుగుతుంది. గ్యానోడర్మా శిలీంధ్ర నివారణకి ముఖ్యంగా మనం చేయాల్సిందిగా మొట్టమొదటగా రైతులు ముందుగా చెట్టును వేరే చెట్టు నుంచి సపరేట్ చేయటం ఒకటి. మనం మొదటగా చెట్టు చుట్టూరు అడుగు వెడల్పు తీసి 3 అడుగులు లోతు తీసేసి చెట్టు వేరే చెట్ల నుంచి దాన్ని సపరేట్ చేసుకోవాలి. దాంతోపాటు ఎక్కడైతే ఈ చెట్టు వ్యాధి ఎక్కువగా అనిపిస్తుందో ఆ చెట్టు చుట్టూరు కూడా ఆ వాటర్ అనేది ఇవ్వకుండా ఎక్కువగా వేరే చెట్లకు పాకకుండా చూసుకోవచ్చు. ఫ్లడ్ ఇరిగేషన్ ఇవ్వటం వల్ల చెట్టు వేరే చెట్టు నుంచి ఇంకో చెట్టుకి వ్యాధి సోకే ప్రమాదం ఎక్కువ ఉంటుంది కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చనిపోయిన చెట్లు కనపడితే ఈ తోటలు ఇమీడియట్గా మొత్తం వేరుతో సహా పెకిలించి చేయటం వల్ల దాని యొక్క లక్షణాలు, దాని యొక్క వేరు యొక్క శిలీంధ్రాలు అనేది బయటకు తీయటం జరుగుతుంది. తేలిక నేలల్లో ఎక్కువ వ్యాప్తి చెందటం అవకాశం ఉంటుంది నల్ల నేలలో కంటే కూడా. కాబట్టి ఈ నేలల్లో ముందుగా పచ్చిరొట్ట ఎరువులు ముఖ్యంగా వేసుకోవాలి. పచ్చిరొట్ట ఎరువులైనా మనకి జీలుగలు, పిల్లి పెసర వేసుకొని పూత వచ్చే టైంకి ముందు దున్నేసుకుంటే మాత్రం ఆ భూమిలో కర్బన సేంద్రియ పదార్థాలు పెరిగి అందులో ఉన్న సూక్ష్మజీవులు కూడా ఈ శిలీంధ్రాన్ని తగ్గించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు ఎప్పుడైతే మనం చెట్టు చుట్టూరు మనం ఇలా చిన్న గుంటగా తయారు చేసుకుంటామో అక్కడ కూడా మనం చెట్టు చుట్టూరు మనం ట్రైకోడర్మా ప్లస్ సుడోమోనాస్ శిలీంధ్రాలను కూడా, శిలీంద్రనాశకాలు కూడా పశువుల ఎరువులో కలిపి ఆ మొక్క చుట్టూరు చల్లుకోవటం వల్ల కూడా దీన్ని కొద్దిగా తగ్గించుకోవచ్చు. కెమికల్ ట్రీట్మెంట్ వచ్చేసేసి ఇప్పుడు మేము అబ్జర్వ్ చేసింది మలేషియా, ఇండోనేషియాలో జరుగుతున్నది. మేము అకార్డింగ్ రీసెర్చ్ ప్రకారం తెలుసుకున్న దాని ప్రకారం ఈ ట్రంక్ ఇంజెక్షన్ ఇవ్వటం కూడా 70% దాకా మనం ఈ గానోడర్మాని నివారించుకోవచ్చు. ఇది ఏ విధంగా చేయాలంటే ట్రంక్ ఇంజెక్షన్ అనేది ముందుగా ఆ మొక్కకి సెలెక్ట్ చేసుకొని ఏ మొక్క అయితే ఇట్లా మనకి ఇబ్బంది పడుతుందో ఆ మొక్కని సెలెక్ట్ చేసుకొని దాన్ని డ్రిల్ చేయాలి. డ్రిల్ కూడా ఎలా చేయాలంటే 45 డిగ్రీస్ యాంగిల్లో మనం డ్రిల్ చేసుకొని అది కూడా మనకి 16 నుంచి 17 సెంటీమీటర్ల లోతులో డ్రిల్ చేసిన తర్వాత హెగ్జాకోనజోల్ని 200 ml వాటర్లో 20 ml మందును కలిపి సెలైన్ బాటిల్లో నింపి దాన్ని చెట్టు ద్వారా ఎక్కించడం జరుగుతుంది. ఇది కూడా ఆ మొక్కకి లోపలికి వెళ్ళేసి ఆ కణజాలం ఎక్కడైతే దెబ్బ తిన్నదో ఆ శిలీంధ్రం వల్ల దాన్ని రెడ్యూస్ చేసే అవకాశం ఉంది. దీంతో మనకి విత్ ఇన్ the 3 ఇయర్స్లో మొక్క రికవరీ అయ్యి మంచిగా యథాస్థితికి దిగుబడి ఇవ్వటానికి చాలా అవకాశాలు ఉన్నాయి.